ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ లో ఎన్నికల ప్రచారం ప్రారంభించిన కిషన్ రథయాత్ర ద్వారా ప్రజల్ని కలుస్తున్నారు. బీజేపీ కార్యకర్తలతో కలిసి భారీగా బైక్ ర్యాలీ కూడా నిర్వహించారు. తార్నాక డివిజన్లోని సత్యానగర్, శ్రీపురి కాలనీ, చంద్రబాబు నగర్, ఇందిరానగర్ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. లాలాపేట్ స్ట్రీట్ కార్నర్లో స్థానికులతో మాట్లాడుతున్నారు కిషన్. స్థానిక సమస్యల్ని తెలుసుకోవడంతో పాటుగా హామీల వర్షం కూడా కురిపిస్తున్నారు.
నరేంద్ర మోడీ 500 సంవత్సరాల నుంచి అది కట్టకుండా రాముడు గుడిసెలు ఉండేవాడు, గుడి కూలగొట్టడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ గారు ఈరోజు 500 సంవత్సరాల తర్వాత రామాయణం నిర్మించి మరి ఈరోజు భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి వంట గ్యాస్ కనెక్షన్ ఇప్పించాడు. ప్రతి ఒక్కరి ఇంట్లో టాయిలెట్ ఉండే విధంగా 13 కోట్ల టాయిలెట్లు కట్టాడు. ప్రతి పేదవాడికి బ్యాంక్ అకౌంట్ ఉండాలని చెప్పి కోట్లాది బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించాడు. అంతేకాకుండా ఈరోజు దేశంలో మరి రైల్వేల అభివృద్ధి కానీ, జాతీయ రహదారుల అభివృద్ధి కానీ, లేక ఎయిర్పోర్ట్ల అభివృద్ధి కానీ, లేక వ్యవసాయ రంగానికి మేలు చేయడం కానీ, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులకు బ్యాంకు లోన్లు ఇవ్వడం కానీ, చిన్న చిన్న రోడ్ల పక్కన వ్యాపారం చేసుకున్నటువంటి మా అవ్వలకు అందరికీ కూరగాయల దుకాణం కానీ, బొమ్మల దుకాణం కానీ, కుండల దుకాణం కానీ, ఏ దుకాణం పెట్టుకున్న రోడ్డు పక్కన తోపుడు బల్ల మీద ఉన్న వాళ్ళకందరూ కూడా ఈరోజు ఏ షూరిటీ లేకుండా బ్యాంకు నుంచి పైసలు ఇప్పిస్తుంది నరేంద్ర మోడీ గారు. పిఎం స్వనిధి పేరుతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళ కొందరు కూడా ప్రోత్సహించే విధంగా పిఎం స్వనిధి యోజన ఇస్తున్నాడు. యువకులకు ముద్రా యోజన పెట్టాడు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే కార్యక్రమం చేపట్టాడు. దేశంలో భారతదేశ అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తా ఉన్నాడు. ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచాడు. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ ఎన్నికలు ఢిల్లీ ఎన్నికలు, ఇవి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికలు, మరెవరి ఎన్నికలు కావు. ఈరోజు దేశంలో ఎక్కడ పోయినా కూడా మోడీ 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 ఒకటే మాట, మళ్ళీ ఆయన ప్రధానమంత్రి కావాలని కోరుతున్నారు. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి మక్కలకు చెల్లెళ్ళ కోరుతున్నాను, వచ్చేటువంటి ఎన్నికల్లో గెలిచేది మోడీ, ప్రధానమంత్రి అయ్యేది మోడీ, దేశానికి సేవ చేసేది మోడీ, పేద ప్రజలకు అండగా ఉండేది మోడీ, పేద ప్రజలను ఆదుకునేది మోడీ, దేశ గౌరవాన్ని పెంచేది మోడీ, మెజార్టీ సీట్లు తెచ్చుకునేది మోడీ, గెలిచేది కమలం పువ్వు. అందుకే మీ అందరిని కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెచ్చే విధంగా అందరూ కూడా ఈ ఢిల్లీ ఎన్నికల్లో మోడీని గెలిపించాల్సిందిగా, ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ.